తిరుపతి అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన తుడా నిధులను చైర్మన్ హోదాలో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూర్తిగా దిగమింగారు. ఇష్టానుసారం ఖర్చు చేసి సంస్థను పూర్తిగా దివాలా తీయించారు. సంస్థ నిధులను ఎడాపెడా మేసేశారు. తన ప్రాబల్యం పెంచుకునేందుకు ఇష్టానుసారం తుడా నిధులు ఖర్చు చేశారు.
వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలు అరాచకమే హద్దుగా చెలరేగిపోయారు. ప్రభుత్వ సంస్థలను తమ ఇంటి సంస్థలుగా వాడుకున్నారు. ప్రజాధనాన్ని మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టేశారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతి నగరాభివృద్ధి సంస్థ చైర్మన్ హోదాలో ఇష్టానుసారం ఖర్చు చేశారు. ఆయన కుటుంబ సభ్యుల విమాన టికెట్ల కోసమే తుడా నిధులు అరవై లక్షలు ఖర్చు చేశారు. తుడాలో అప్పటికే చాలా వాహనాలు ఉన్నా తన కోసం ప్రత్యేకంగా రెండు కోట్లు పెట్టి రెండు విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేశారు. ఐదేళ్లలో వాటిల్లో ఏకంగా రెండు కోట్ల అరవై లక్షలు పెట్రోల్ డీజిల్ వెచ్చించారు. తుడా నిధులను తన అవసరాలకు, ఆర్భాటాలకు విచ్చలవిడిగా వాడేసుకున్నారు. తిరుపతి నగరం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన తుడాలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారం నుంచి దిగిపోయే నాటికి మిగులు నిధులు ఉండగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు మోహిత్ రెడ్డి పూర్తిగా దివాలా తీయించారు. తుడా పరిధిలో పచ్చదనం పెంపు పేరిట కోట్లాది రూపాయలు దిగమింగారు. మొత్తం పదహారు లక్షల మొక్కలు పంపిణీ, పార్కుల్లో పచ్చదనం పేరిట పద్నాలుగు కోట్లు ఖర్చు చేసినట్లు రికార్డుల్లో చూపారు. అలాగే బెంచీల కొనుగోళ్లకు మరో ఇరవై మూడు కోట్లు ఖర్చు చేశారు. ఒప్పంద ప్రాతిపదికన తుడాలో ఇరవై ఐదు మంది ఉద్యోగులను నియమించారు. వారికి ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల నుంచి లక్ష వరకు వేతనాలు చెల్లించినా వారెవ్వరూ ఎప్పుడూ తుడాలో పనిచేసిన దాఖలాలు లేవు. చెవిరెడ్డి నివాసంలోనూ కార్యాలయాల్లోనే కనిపించేవారు. తితిదే అదనపు ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి కుమారుడు చనిపోతే ఎస్వీయు ఆడిటోరియంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంతాప సభ ఏర్పాటు చేయించారు. దీని అలంకరణ, భోజనాలు, బస్సుల్లో జనం తరలింపునకు తుడా నుంచి యాభై లక్షలు ఖర్చు చేయడం విశేషం. సూరప్ప కసం వద్ద నూట తొంభై ఐదు ఎకరాలు, జగనన్న టౌన్షిప్లో ప్లాట్ల విక్రయం ద్వారా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్లు తుడాకు వచ్చాయి. వాటిల్లో పదమూడు కోట్లు నాలుగు నియోజకవర్గాలకు కేటాయించగా మిగిలిన నిధులు ఏమయ్యాయో లెక్కాపత్రం లేదు. చెవిరెడ్డి సొంత పంచాయతీ తుమ్మలగుంటలో ఎనభై రెండు ఎకరాల విస్తీర్ణంలో చెరువు ఉంది. దాని కింద నూట ఎనభై ఎకరాల ఆయకట్టు ఉండగా దాన్ని క్రీడా మైదానం, పార్కుగా మార్చేశారు. దీనికి తుడా ఇంజనీరింగ్ విభాగం ద్వారా ముప్పై నాలుగు కోట్లు, తిరుపతి గ్రామీణ ఎంపీడీఓ నిధుల ద్వారా మరో పది కోట్లు వెచ్చించారు. అలాగే ఉద్యాన విభాగం మరో ఆరు కోట్లు ఖర్చు చేసి పచ్చదనాన్ని పెంపొందించింది. ఒక్క చెరువు మీదే దాదాపు యాభై కోట్లు ఖర్చు చేశారు. అలాగా తుమ్మలగుంటలో పార్కు నిర్వహణ కోసం ఇరవై కోట్ల రూపాయల తుడా నిధులను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. తుడా నిధులు రెండు వందల నలభై కోట్లను చంద్రగిరి నియోజకవర్గంలోని కొందరు ఎంపీడీఓల ఖాతాలకు మళ్లించి అభివృద్ధి పనులు చేపట్టినట్లు చూపించారు. ఆ పనులన్నీ ఆయన కుటుంబానికే చెందిన సంస్థలతో పాటు వైసీపీ నాయకులతో చేయించారు. అంచనాలు అమాంతం పెంచేసి నిధులు దోచేశారు. విజిలెన్స్ విచారణలో చెవిరెడ్డి సాగించిన అరాచకాలన్నీ బట్టబయలవుతున్నాయి.